Hi friends, welcome to Dhanavi channel. ఈరోజు వీడియోలో కడప స్పెషల్ బొరుగుల మిక్చర్ ఇంట్లోనే ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు అండ్ కరివేపాకు వేసుకోవాలి. తర్వాత 2 గిన్నెల బొరుగులు వేసుకొని మాడిపోకుండా సిమ్లో పెట్టి చిన్న చిన్నగా కలుపుతూ ఉండాలి. ఆయిల్ అండ్ పసుపు బొరుగులకు పట్టేంత వరకు బాగా కలపాలి. తర్వాత బొరుగులకు సరిపడా సాల్ట్ వేసుకొని బొరుగులకు పట్టేలాగా కలుపుకోవాలి. అలాగే బొరుగులకు సరిపడా కారం పొడి వేసి బాగా కలుపుకోవాలి. లాస్ట్లో ధనియా పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆయిల్లో వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వేయించి పెట్టుకున్న బొరుగులు వేసుకొని అందులో కారాలను వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకొని లాస్ట్లో కొత్తిమీరని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.